Telangana cabinet సమావేశం ముగిసింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సుదీర్ఘంగా సాగిన మీటింగ్ లో మొత్తం 27 అర్బన్ మున్సిపాలిటీల విలీనం, స్థానిక ఎన్నికలు తదితర కీలక అంశాల మీద చర్చించారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు లోపల చుట్టూ ఉన్న 27 అర్బన్ మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. స్టడీ చేసి ఒక సమగ్రమైన రిపోర్ట్ అందించాలని కౌన్సిల్ ని ఆదేశించారు. ఇక మూడో డిస్కం ఏర్పాటుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. 3000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పంపు స్టోరేజ్ పవర్ ప్లాంట్ల టెండర్లకు ఎన్టీపీసీ ఆధ్వర్యంలో రామగుండం థర్మల్ ప్రాజెక్టుకు కూడా ఆమోదం తెలిపింది. కేబినెట్ తీసుకున్న నిర్ణయాల పూర్తి సారాంశం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్,
కేబినెట్ సమావేశం ముగిసింది. కొద్దిసేపటి క్రితమే మంత్రి శ్రీధర్ బాబుతో పాటుగా డిప్యూటీ సీఎం బట్టి మిగతా మంత్రులందరూ కూడా ప్రెస్ మీట్లో కొన్ని వివరాలు వెల్లడించారు. చాలా కీలకమైన అంశాలను కేబినెట్ నిర్ణయం జరిగినట్టుగా తెలుస్తుంది. ఒకటి, జీహెచ్ఎంసీకి సంబంధించి జీహెచ్ఎంసీ విస్తరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 27 లోకల్ బాడీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసింది. 27 మున్సిపాలిటీలను, ఓఆర్ఆర్ లోపల ఉన్న అన్ని మున్సిపాలిటీలను కూడా జీహెచ్ఎంసీ పరిధిలోకి తెస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అట్లాగే ఓఆర్ఆర్ లోపల బయట ఉన్న 27 లోకల్ బాడీలను కూడా దీంట్లో మెర్జ్ చేసింది. సో ఈ రెండు కీలకమైన నిర్ణయాలని చెప్పొచ్చు. వచ్చే సంవత్సరం జీహెచ్ఎంసీ ఎలక్షన్ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం జీహెచ్ఎంసీ విస్తరణను తీసుకున్నట్టుగా చెప్పొచ్చు. ఇక రెండవది, ఇప్పుడున్న ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్కు తోడుగా మూడో డిస్కమ్ ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, కేబినెట్ గ్రీన్ signal ఇచ్చింది. సో మూడో డిస్కమ్ కూడా ఇప్పుడు ఏర్పాటు కాబోతుంది. దాంట్లో భాగంగానే కొన్ని సంస్థలను ఇప్పుడు మూడో డిస్కామ్కు అటాచ్ చేస్తూ హెచ్ఎండబ్ల్యూఎస్, హెచ్ఎండిఏ, అట్లాగే జీహెచ్ఎంసీ ఇట్లాంటి కొన్ని సంస్థలను ఈ సంస్థలకు సంబంధించిన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అంశాలను మూడో డిస్కామ్ పర్యవేక్షించనుంది. దాంతోపాటుగా రామగుండంలో 800 మెగావాట్ల థర్మల్ ప్రాజెక్టులు టెండర్ ఆహ్వానిస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. 2000 మెగావాట్ల పంపుడ్ స్టోరేజ్కి సంబంధించిన అంశాన్ని కూడా కేబినెట్ డిస్కస్ చేసింది. దాన్ని కూడా ఆమోదం తెలుపుతూ టెండర్లను ఆహ్వానించింది. సో టెండర్లకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక సోలార్కు సంబంధించి సోలార్కు 10,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన ప్రాజెక్టు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటితో పాటుగా ఇప్పుడున్న డిస్కామ్లను ఇప్పుడున్న సోలార్ ప్రాజెక్ట్ కానివ్వండి, లేకపోతే పంపుడ్ స్టోరేజ్, అట్లాగే థర్మల్ ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయి నివేదికను తెప్పించుకొని దాన్ని కూడా ఎక్స్పాండ్ చేయడానికి ఉన్న అంశాలను కూడా కేబినెట్ అప్రూవల్ చేసింది. ఇక హిల్ట్పీకి సంబంధించి ఇంతకుముందే మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు, కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఇప్పుడు రీసోర్స్కి సంబంధించిన కేబినెట్ సబ్ కమిటీ ఉందో ఆ సబ్ కమిటీలో తీసుకున్న నిర్ణయం మేరకే ఇండస్ట్రియల్ జోన్స్ని ఈ హిల్ట్పీని తీసుకొచ్చినట్టుగా మంత్రివర్గం తెలిపింది. సో ఇంకా కూడా చాలా నిర్ణయాలు తీసుకుంది. చాలా కీలకమైన నిర్ణయాలు ఒక జీహెచ్ఎంసీ విస్తరణతో పాటుగా ఈ థర్మల్ ప్రాజెక్ట్ సంబంధించిన మొత్తం కేబినెట్ అంతా కూడా ఈరోజు ఎనర్జీ సెంట్రిక్గానే జరిగింది. ఎనర్జీ సెంట్రిక్గా జరిగిన దాంట్లో పంపుడ్ స్టోరేజ్ అంశాన్ని ప్రధానంగా తీసుకుంది. నవీన్ మిట్టల్, ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న నవీన్ మిట్టల్ దీనిపైన పూర్తి స్థాయి ప్రజెంటేషన్ ఇచ్చారు.
సో లోకల్ బాడీలకు సంబంధించి కూడా కొద్దిసేపట్లో షెడ్యూల్ విడుదల ఉన్న నేపథ్యంలో సో దానికి సంబంధించి కూడా పొలిటికల్ క్యాబినెట్లో చర్చ జరిగినట్లు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా దాదాపు 4.5 గంటల పాటు క్యాబినెట్ సమావేశం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ముగిసింది.
Right, thank you Prabhakar.